తమ్ముడు ఎక్కడున్నా?
నేనా టీ టైం దగ్గర ఉన్నా అన్నా.
సరే అయితే అక్కడే ఉండు, నేను వస్తున్నాను.
అన్నా నువ్వు ఇక్కడికి టీ టైం దగ్గరికి.
సరే ఎగస్ట్రాలు చేయకు, అక్కడే ఉండు, నేను వస్తున్నాను. ఎగస్ట్రాలు చేస్తున్నా.
అన్న అన్న కూర్చో అన్నా, టీ తీసుకున్నా. నా నువ్వేంటన్నా ఈ చిన్న టీ షాప్కి రావడం ఏంటన్నా? నా కోసం వచ్చావా టీ కోసం వచ్చావా?
తమ్ముడు, హోదా అనేది తల మీద పెట్టుకున్న కిరీటం లాంటిది కాదురా, ఒంటికి వేసుకున్న చొక్కా లాంటిదిరా. ఇంటికి వెళ్ళగానే విప్పేయాలరా దాన్ని. తమ్ముడు, మీ ముందు కూడా నేను కోటీశ్వరులా ఫీల్ అయితే నా ఎంత దరిద్రుడు ఇంకొకడు ఉండడు.
అన్నా నువ్వేంటన్నా ఎప్పుడు మాతో ఉంటావు, నీ ఫ్రెండ్స్ ఎవరు లేరా?
తమ్ముడు, నా జోబిలో ఉన్న వెయ్యి రూపాయలు నాకు కేవలం కంఫర్ట్ మాత్రమే ఇస్తుంది. తమ్ముడు, నా దగ్గర డబ్బులు లేనప్పుడు మీరిచ్చే పది రూపాయల చాయ్ నాకెంతో ధైర్యాన్ని ఇస్తుందిరా. తమ్ముడు, ఈ ప్రపంచం అంతా నన్ను డబ్బున్నల్లా చూస్తుందిరా, కానీ మీరు మాత్రమే నన్ను మనిషిలా చూస్తున్నారు.
ఏంటన్నా ఇలా మాట్లాడుతావు? మనీ ఉంటేనే కదా ఆనందం. మనీ ఉంది కాబట్టే కదన్నా ఈ లోకం నేను రెస్పెక్ట్ ఇస్తుంది. మనీ ఉంటేనే కదన్నా మన స్టేటస్ చూసి పలకరిస్తారు.
మీరందరూ అనుకున్నట్టు అంత హ్యాపీగా ఉంటే మీ దగ్గరికి నేనెందుకు వస్తానురా? మీకు కావాలనుకున్నప్పుడు రోడ్డు మీద నడుస్తారు, నచ్చినట్టు కూర్చుంటారు. కానీ నాకు అలా కాదు కదా. మీరు స్వేచ్ఛగా తిరిగే సింహాలరా, నేను అలా కాదురా. బంగారు పంజరంలో బంధించబడిన ఒక పెంపుడు జంతువు నేను.
అన్నా ఎందుకన్నా బాధపడుతున్నావు? మేమందరం ఉండి నీకోసమే కదన్నా.
రే, మీ కష్టమేంటో తెలుసా? రే పొద్దున్న ఏం తినాలో ఆలోచిస్తారు. రే, ఎన్ని వందల కోట్లున్నా రే పొద్దున్న నాకు ప్రశాంతత దొరుకుతుందో లేదని నీకు కడుపు నిండితే నిద్ర వస్తుంది, కానీ నాకు అకౌంట్ నిండా భయం వేస్తుందిరా.
అన్నా ఇంత కష్టం మనసులో దాచుకొని ఎలా ఉంటున్నావు అన్నా?
నా చుట్టూ ఉన్న వాళ్ళు ఎవరికీ నా మీద ప్రేమ లేదురా, కానీ నేను వాళ్ళకి ఇచ్చిన పేమెంట్ల మీద ఆశ ఎక్కువరా. ఈరోజు నా డబ్బు ఉండొచ్చు, ఉండకపోవచ్చు. మా నాన్నగారు నా వెనక ఉండొచ్చు, ఉండకపోవచ్చు. నా హోదా రేపు ఉండొచ్చు, ఉండకపోవచ్చు. కానీ మీరు ఎప్పుడూ నాతో ఉంటారనే చిన్న నమ్మకం నన్ను బతికిస్తుందిరా.
అన్నా మరీ అంత డబ్బు ఉంటే కొంచెం నాకు ఇవ్వచ్చు కదన్నా.
తమ్ముడు, కష్టం విలువ తెలిస్తే నువ్వు ఈ మాట ఆడవరా. కష్టం నేను పడితే డబ్బు వస్తుంది, కానీ ఆ డబ్బుని డబల్ చేయాలి మా నాన్న కోసం. ఆ డబ్బులు పంచాలంటే మా నాన్న ఒప్పుకోడు, కానీ ఆ డబ్బంతా పంచేయాలని నాకు అనిపిస్తుంది తమ్ముడు. మా నాన్న ఎప్పుడు నన్ను కొడుకులా చూడలేదురా, ఏటీఎం మిషన్లా చూశాడు.
అన్నా నేనైతే దేవుడిని ఒకటి కోరుకుంటున్నా అన్న, వచ్చే జన్మ అంటూ నీకుంటే మాతో పాటు పూర్గా పుట్టాలని కోరుకుంటున్నా అన్న.
ఫ్రెండ్షిప్కి చిన్న పెద్ద రిచ్ పూర్ అని ఏమి ఉండదురా తమ్ముడు. మీలాంటి వాళ్ళు దొరకడమే నా అదృష్టం.
నీకు ఎప్పుడు బాధ వచ్చినా ఈ తమ్ముడు ఉన్న మర్చిపోకన్నా. ఒక్క ఫోన్ కూడా అన్న ఫ్లాష్ మ్యాన్లో వచ్చి వాలిపోతున్నా.
తమ్ముడు, డబ్బున్న వాళ్ళకి సమస్యలు ఉండవు అని అనుకోవడం ఒక భ్రమ. ఆ డబ్బును కాపాడుకోవడానికి మేము పడే కష్టం ఒక నరకం. అందరూ నా పర్సును చూస్తారా, ఆ పర్సు వెనకతలు ఉన్న కష్టాన్ని ఎవరూ చూడరు. ఆ కష్టం కేవలం నీకు మాత్రమే కనిపించిందిరా. Thanks రా.
ఎవరికన్నా?
నీకు, ఆ దేవుడికి. సరే, ఈ కష్టాలు ఎప్పుడు ఉండేవేలే. మన శంకర్ ఏం చేస్తున్నాడు?
నా నిన్న బ్రేకప్ అయిందన్నా, నాకే భయమేస్తుందన్న వాడిని చూస్తే. టైప్ వన్ అంటున్నాడు, టైప్ టూ అంటున్నాడు, వాడు ఏం చేసుకుంటాడో నాకే భయమేస్తుందన్న.
సరే తమ్ముడు, ఆ పెళ్ళికాని సురేష్ ఏం చేస్తున్నాడు?
నెక్స్ట్ ఎపిసోడ్ చూడు.